హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా మంచి గ్రేవీ కర్రీ అయితే చేసి చూపిపోతున్నానండి. ఈ సోయా చంక్స్ కర్రీ అనేది రైస్లోకి, బగారా రైస్లోకి అండ్ ఫ్లేవర్డ్ రైస్లోకి దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. దీన్ని మిల్ మేకర్ కర్రీ అని కూడా పిలుస్తారండి అండ్ సోయా చంక్స్ కర్రీ అని పిలుస్తారు. మనకి ఎక్కడన్నా ఈ సోయా చంక్స్ అనేది బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఈ రెసిపీ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మిల్ మేకర్ అనేది స్మెల్ వస్తుంది కదండి. స్మెల్ లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తాను టిప్స్తో పాటు. ముందుగా అయితే ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో హాఫ్ కప్ మిల్ మేకర్ అయితే నేను వేసుకున్నానండి. ఎప్పుడన్నా మిల్ మేకర్ని డైరెక్ట్గా బాయిల్ చేసుకునే దానికన్నా ఇలా హాట్ వాటర్లో కొంచెం నానబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది ముక్క అనేది, ఎక్కడ గట్టిగా లేకుండా. సో బాగా కాగబెట్టుకున్న నీళ్ళు అయితే ముక్క మునిగేంత వేసేసుకొని దాంట్లో హాఫ్ స్పూన్ అయితే నేను అక్కడ సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ అన్నా లేకపోతే థర్టీ మినిట్స్ అన్నా పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ఈ హాట్ వాటర్లో మిల్ మేకర్ అనేది బాగా నాని మనకి ఎక్కడ రబ్బర్ లాగా కాకుండా సాఫ్ట్గా ఉంటుందండి మిల్ మేకర్ అనేది. సో నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకుని దాంట్లో కరెక్ట్గా ఒక ఫోర్ స్పూన్స్ అయితే నేను ఇక్కడ పెరుగు వేసుకున్నానండి. బాగా గడ్డగా ఉన్న పెరుగు వేసుకోండి. దాంట్లో ఒక వన్ స్పూన్ ఏమో కారం వేసుకున్నాను and one spoon dhaniya powder and half spoon jeera powder వేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లోనే మనకి కస్తూరి మేతి అనేది లీఫ్ లాగా దొరుకుతుంది కదండి, దాన్ని పౌడర్గా చేసుకున్నది నా దగ్గర ఉంది. సో అదేం చేస్తున్నానంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర అది లేకపోతే ఆకైనా వేసుకోవచ్చు. కొంచెం వేసేసుకొని మంచిగా స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగైతే మిక్స్ చేసుకోవాలండి. నేనైతే ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకున్నాను, తర్వాత విస్కర్ తీసుకున్నానండి. ఇలా అయితే స్మూత్ టెక్స్చర్ రావాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు ఇలా మంచిగా క్రీమీ టెక్స్చర్ వచ్చేసిన తర్వాత దాంట్లో నానబెట్టుకున్న సోయా చంక్స్ అనేవి డైరెక్ట్గా అలా వేయకుండా గట్టిగా పిండేయాలండి. నానిని కదా వాటర్లో. సో ఇలా పిండేయటం వల్ల సోయా చంక్స్కున్న స్మెల్ అంతా పోతుందండి. ఆ స్మెల్ అంత బాగుండదు. సో అలా అయితే గట్టిగా పిండేయండి. అలా పిండేస్తే ఏంటంటే మనకి స్మెల్ లేకుండా ఉంటుంది. వాటర్ లేకుండా గట్టిగా అయితే మొత్తం సోయా చంక్స్ అనేవి పిండేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే అండి. ఈ ప్రాసెస్ అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సోయా చంక్స్ని ఇలా గట్టిగా పిండుకోవటం వల్లే మనకి ఎక్కడ స్మెల్ లేకుండా ఉంటుంది. కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి రెసిపీ అనేది. ఎవరైతే స్కిప్ చేయకుండా ఖచ్చితంగా అయితే ఈసారి వీకెండ్ అన్నా లేకపోతే వీక్ డేస్లో అన్నా ఈ కర్రీ చేసుకోండి. చపాతీస్లోకి, నాన్స్లోకి సూపర్ కాంబినేషన్. ఎప్పుడైనా వెజ్ బిర్యానీ చేసుకున్నప్పుడు రెగ్యులర్గా చేసుకునే బంగాళదుంప కూర కన్నా ఇలా అయితే సోయా చంక్స్ కర్రీ చేసుకోండి. మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా మంచిది తింటే సోయా చంక్స్ అనేది. సో ఇప్పుడు ఈ సోయా చంక్స్ అనేవి వేసేసుకున్నాం కదా, మొత్తం అయితే ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. అంటే ఆ ముక్కకు పట్టించాలండి వేసిన పదార్థాలన్నీ. అలా అయితే మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు ఒక టెన్ మినిట్స్ అయినా ఫైవ్ మినిట్స్ అయినా మనకు నానుతుంది కదా, మంచిగా ఫ్లేవర్స్ పడతాయి ఈ సోయా చంక్స్కి. మీ దగ్గర టైం ఉంటే మాత్రం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండీ పెట్టేసుకున్నానండి. దాంట్లో ఒక టూ స్పూన్స్ అన్నా లేకపోతే వన్ స్పూన్ అన్నా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ మంచిగా కొంచెం అలా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు ఉల్లిపాయలు పైన పొట్టు తీసేసి వాష్ చేసుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్టు పొడువుగా అయితే కట్ చేసుకున్నానండి. దాంట్లో ఎక్కువ మరీ పచ్చిమిర్చి కాకుండా జస్ట్ ఒక రెండు పచ్చిమిర్చి అయితే అలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం చిల్లీ పౌడర్ వేసాం కాబట్టి ఘాటు ఎక్కువగా అయిపోతుంది. సో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి అనేది. సో ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో మీ ఘాటుకు తగ్గట్టు వెల్లుల్లి అనేది వేసుకోండి. నేనైతే ఈ వీడియోలో చూపించే రెసిపీ అనేది మరీ ఎక్కువ ఘాటుగా ఉండదు, అలానే మరీ చప్పగా ఉండదండి. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు అయితే పైన పొట్టు తీసేసి వేసుకున్నాను. అండ్ ఒక గుప్పడైతే జీడిపప్పు వేసుకున్నానండి. జీడిపప్పు లేని వాళ్ళు ఇక్కడ పుచ్చగింజలన్నా లేకపోతే పంకిన్ సీడ్స్ అన్నా ఏవైనా వేసుకోవచ్చు. బట్ జీడిపప్పు వేసుకుంటే ఏంటంటే మంచి క్రీమీ టెక్స్చర్ అండ్ కొంచెం అరోమా అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ లేని వాళ్ళు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒక వన్ స్పూన్ నువ్వులు వేసుకోండి మీకు కనుక ఇవి ఏమి లేకపోతే అందుబాటులో. ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మూతేం పెట్టవసరం లేదండి, డైరెక్ట్గా అలానే ఫ్రై చేసుకోండి. చూడండి మనకైతే ఉల్లిపాయ అండ్ జీడిపప్పు అనేవి మంచిగా అయితే కలర్ చేంజ్ అయినాయి. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక బాగా పండిన ఒక టమాటా అయితే వేసుకోవాలండి. ఎక్కువ వేయకండి టమాటా అనేది, ఎక్కువ వేస్తే కూడా మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. ఒక టమాటా సరిపోతుంది. నేను చూపించిన హాఫ్ కప్ మెజర్మెంట్తో, చిన్న కప్తో హాఫ్ కప్ అండి. అదే మీరు టీ తాగే గ్లాస్తో అనుకోండి ఒక గ్లాస్ సోయా చంక్స్ అని అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ గ్రేవీకి సరిపడే సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను అండ్ వన్ స్పూన్ ఏమో కారం వేసుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసేసుకొని కొంచెం మెత్తబడేదాకా టమాటా అనేది మగ్గించుకోవాలి. కొంచెం టమాటా అనేది మెత్తబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసేసి కూల్ అయిన తర్వాత ఇది మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి సోయా చంక్స్ గ్రేవీ కర్రీ అనేది మంచిగా స్మూత్ టెక్స్చర్ వస్తుంది. కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మీకు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు అండి. బట్ నాకు ఎక్కడ వాటర్ అవసరం లేదు, ఆ గ్రేవీ సరిపోయింది. ఇలా అయితే స్మూత్ టెక్స్చర్ రావాలి. ఇప్పుడైతే ఇంక స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు మనం చేసిన ప్రాసెస్ అంతా తాలింపు వేసేసుకోవడమే అండి. ముందుగా ఫ్రై చేసుకున్న బాండీ పెట్టేసుకున్నాను నేను. దాంట్లో ఒక వన్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఇక్కడ స్పైసెస్ వేసుకోవాలి. స్పైసెస్ వేసుకోవడం వల్లే మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ కర్రీకి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఒకటేమో బిర్యానీ ఆకు వేసుకున్నాను, రెండేమో ఇలాచీ వేసుకున్నానండి యాలకులు, ఒక నాలుగేమో లవంగాలు వేసుకున్నాను, ఒక ఇంచేమో దాల్చిన చెక్క వేసుకున్నానండి. వేసేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దినుసులు అనేవి ఫ్రై చేసుకోవాలి. దినుసులు అనేవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. దాంట్లోనే ఒక రెండు పచ్చిమిర్చిలు అనేవి అలా కట్ చేసుకొని వేసుకున్నాను, జస్ట్ ఫ్లేవర్ కోసమే.
అలా ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ చూసారా, మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లో ముందుగా మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఉంది కదండి, ఆ గ్రేవీ వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేయండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఇంక ఇక్కడ నుంచి ప్రాసెస్ అనేది. ఇప్పుడు మనకి మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ ఏం చేయాలంటే దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని వాష్ చేసుకున్నట్టు చేసుకొని మిక్సీ జార్ రెడీగా పక్కన పెట్టేసుకోండి. వాటర్ అనేది ఎందుకో చెప్తాను. దాంట్లో వన్ స్పూన్ అయితే నేను ఇక్కడ కారం వేసుకున్నానండి. అండ్ హాఫ్ స్పూన్ ఏమో ఇక్కడ నేను సాల్ట్ వేసుకున్నాను. కొంచెం పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత మనకు ఉడకబెట్టుకొని మిక్సీ పట్టేసుకొని పేస్టే కాబట్టి ఈజీగానే పైకి ఆయిల్ వచ్చేస్తుందండి. సో దగ్గరుండే చూసుకోండి.
ఇప్పుడు పైకి బబుల్స్ వచ్చింది చూసారా అండి. అలా ఇప్పుడు దాంట్లో సోయా చంక్స్ అనేవి మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా రెడీగా, ఆ సోయా చంక్స్ అనేవి మొత్తం వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఆ గ్రేవీకి సోయా చంక్స్ని మంచిగా పట్టించాలండి. ఎందుకంటే మసాలాస్ అన్నీ వేసాం కదా, ఆ మసాలాస్ కూడా ఈ సోయా చంక్స్కి పట్టాలి. భలే క్రీమీ టెక్స్చర్ వచ్చిందండి ఇలా చేసుకుంటే ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడైనా మీకు వీకెండ్స్ టైం ఉన్నప్పుడైతే రెసిపీ చేసుకోండి, వెజ్ బిర్యానీ చేసుకొని సూపర్ కాంబినేషన్. నైట్ చపాతీలో కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే అలా మిక్స్ చేసేసుకున్నాం కదా, మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. మూత తీసి చూస్తే ఇలా అయితే ఉడుకుతూ ఉంటాయండి సోయా చంక్స్ అనేవి గ్రేవీతో. అలా ఉడుకుతున్నప్పుడు దాంట్లో ముందుగా మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసేసుకొని ఇట్లా క్లీన్ చేసుకున్నట్టు చేసుకొని ఆ వాటర్ అనేది దీంట్లో పోసుకోవాలండి. అప్పుడు మనకి ఎక్కడ గ్రేవీ అనేది వేస్ట్ అవ్వకుండా మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఇలా వాటర్ వేసుకొని కుక్ చేసుకోవడం వల్ల మీకు ఇంకొంచెం వాటర్ కావాలి అనుకుంటే, కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చండి. నేను మరీ పల్చగా కాదు, అలా అని మరీ తిక్కగా చేయలేదండి, సెమీ గ్రేవీగా చేశాను. ఇప్పుడు మనకి వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని కరెక్ట్గా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే సోయా చంక్స్ అనేవి మంచిగా మసాలాస్ పట్టి పైకి అలా బబుల్స్ బబుల్స్ వచ్చినట్టు కనిపించినాయి కదండి. అలా మొత్తం పట్టేసిన తర్వాత ఆ వాటర్ అంతా సోయా చంక్స్కి ఇప్పుడు దాంట్లో వన్ స్పూన్ ఏమో నేను ఇక్కడ గరం మసాలా యూజ్ చేశానండి. గరం మసాలా లేని వాళ్ళు వన్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చండి, మంచి ఫ్లేవర్ వస్తుంది.
అలా అయితే మిక్స్
చేసుకొని గరం మసాలా వేసిన తర్వాత వన్ సెకండే ఉడికించాలండి, ఎక్కువ ఉడికించుకోకండి. అలా అయితే ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఎవరు స్కిప్ చేయొద్దు. మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి కొత్తిమీర అనేది. కొత్తిమీర వేసేసుకొని ఆ కొత్తిమీరను కూడా మంచిగా అయితే ఒకసారి పట్టించండి. అంటే ఆ కొత్తిమీర కూడా మంచిగా కలిసిపోవాలి గ్రేవీలోకి, ఎక్కడ మనకు ఆకుల్లా కనపడకూడదండి. అలా అయితే మిక్స్ చేసేసాం కదా. లాస్ట్లో దించే ముందు కొంచెం కస్తూరి మేతి వేసుకోండి. మనం ముందే పౌడర్ వేసాం కదండి, సో ఇక్కడ ఎక్కువ యాడ్ చేయకండి, మళ్ళీ చేదు వస్తుంది. కొంచెం లైట్గా ఫ్లేవర్ కోసమే ఇక్కడ కస్తూరి మేతి యాడ్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసేసి కొంచెం ఒక ఉడుకు ఉడికిన తర్వాత దించే ముందు వన్ స్పూన్ బటర్ అన్నా లేకపోతే హాఫ్ స్పూన్ గీ అన్నా వేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి అలా మెల్ట్ అవ్వనివ్వండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి లాస్ట్లో వేసుకోవటం వల్ల.
ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అండి.
అంతే అండి. Tasty
Tasty tasty soya chunks curry అయితే రెడీ అయిపోయింది. తెలుసు కదండి, మిల్ మేకర్ కర్రీ అని కూడా పిలుస్తారు. ఈ సోయా చంక్స్ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.